Kadiri పట్టణ ప్రజలకు ఒక గొప్ప శుభవార్త. ముస్లిం ఉమ్మత్ యొక్క పూర్వం, ప్రస్తుతం, భవిష్యత్తు అనే అంశంపై ఒక గొప్ప బహిరంగ సభ. తేదీ జనవరి ముప్పై రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం సాయంత్రం ఆరు గంటల పదిహేను నిమిషాలకు. స్థలం junior college ground, opposite R and B బంగ్లా, వేమారెడ్డి సర్కిల్, కదిరి. ఏడవ శతాబ్దం నుండి పన్నెండవ శతాబ్దం వరకు ముస్లింలు స్వర్ణయుగంలో ఉన్నారు. ఆ సమయంలో యూరోపియన్లు అంధకార యుగంలో ఉన్నారు. సైన్స్ అండ్ టెక్నాలజీ చాలా అభివృద్ధి చెందింది. ఎంతోమంది ముస్లిం శాస్త్రవేత్తలు సైన్స్కి పునాదులు వేశారు. Jabir ibn Hayyan, Muhammad ibn Musa al Khwarizmi, Abu Bakr Muhammad ibn Zakaria, Abu Ali al Hussain ibn Sina ఇలా ఎంతోమంది ముస్లిం శాస్త్రవేత్తలు ఏడో శతాబ్దం నుండి పన్నెండవ శతాబ్దం వరకు సైన్స్కి పునాదులు వేశారు. అలాంటి విద్యావంతులైన పూర్వీకులు ఉన్న ముస్లిం సమాజంలో నేడు ముస్లింలు విద్యా ఉద్యోగ రంగాల్లో వెనకబడిపోవడానికి కారణాలు ఏంటి? ముస్లింల పూర్వం పరిస్థితులు ఎలా ఉన్నాయి? ప్రస్తుతం ముస్లింల పరిస్థితి ఎలా ఉంది? భవిష్యత్తులో ఎలాంటి సమస్యలు తలెత్తనున్నాయి? ఈ సమస్యలకు పరిష్కారం ఏంటి? ఇలాంటి ఎన్నో విషయాలు, ఇలాంటి ఎన్నో సమస్యల పరిష్కారాల గురించి మాట్లాడడానికి బ్రదర్ సిరాజ్ గారు కదిరి విచ్చేయుచున్నారు.
మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ హైదరాబాద్ చివరి నవాబ్. పంతొమ్మిది వందల పదకొండు నుండి పంతొమ్మిది వందల నలభై వరకు హైదరాబాద్ ని పరిపాలించినటువంటి మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ఈయన ఎవరు అంటే హైదరాబాద్ చివరి నవాబ్, నిజాంలోని చివరి నిజాం. టైమ్స్ లో వచ్చినటువంటి కథనం ఏంటంటే నైన్టీన్ ఫార్టీస్ లోనే ఈయన ఆస్తి టూ బిలియన్ డాలర్లు, అంటే అమెరికా జీడిపిలోని టూ పర్సెంట్ కంటే ఎక్కువగా ఎవరి ఆస్తి? మీర్ ఉస్మాన్ అలీ ఖాన్. ఎప్పుడైతే ఆయన హైదరాబాద్ ని పరిపాలించారో అప్పుడు ఏమేం కట్టారు? ఢిల్లీలో హైదరాబాద్ హౌస్ చూస్తారు, డిప్లొమాటిక్ మీటింగ్స్ జరుగుతాయి. ఇండియా గవర్నమెంట్ ఏదైతే ఉందో డిప్లొమాటిక్ మీటింగ్స్ కోసం ఏర్పాటు చేస్తుంది. హైదరాబాద్ లో ఉస్మానియా జనరల్ హాస్పిటల్ ఉంది, ఉస్మానియా కాలేజ్ ఉంది, ఉస్మానియా యూనివర్సిటీ ఉంది, హైదరాబాద్ లో బేగంపేట్ ఎయిర్పోర్ట్ ఉంది, జూబ్లీ హాల్ ఉంది. అదే విధంగా మీరు హైదరాబాద్ లో చూసినట్టయితే హైదరాబాద్ మ్యూజియం ఉంది. ఇవన్నీ కూడా మీర్ ఉస్మాన్ అలీ గారే నిర్మించారు. అలాంటి వ్యక్తి ఆనాడు పత్రికలు ఏమని పేర్కొన్నాయంటే the richest Man in the world, ప్రపంచంలో అత్యంత ధనవంతుడు. ఇప్పుడు ఏదైతే ఎలాన్ మస్క్ గురించి చెప్తున్నామో అలా ఆనాడు మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ గురించి చెప్పడం జరిగింది. అనేక మంచి పనులు కూడా చేశాడు. పంతొమ్మిది వందల అరవై ఐదులో ఇండియా మరియు చైనాకి వార్ జరిగింది, యుద్ధం జరిగింది. అప్పుడు మన భారతదేశ ప్రైమ్ మినిస్టర్ లాల్ బహదూర్ శాస్త్రి గారు హైదరాబాద్ వచ్చి మీర్ ఉస్మాన్ అలీ గారితో కోరుకోవడం జరిగింది, మనవి చేసుకోవడం జరిగింది, మీరు నేషనల్ డిఫెన్స్ ఫండ్ ఇవ్వండి అంటే ఆయన ఏమిచ్చారో తెలుసా? ఐదు వేల కిలోల గోల్డ్ని దేశ రక్షణ కోసం ఇచ్చినటువంటి వ్యక్తి మీర్ ఉస్మాన్ అలీ ఖాన్. ట్రక్కులో గోల్డ్ నింపుకొని తీసుకెళ్లిపోయారు. ఆయన దగ్గర ఒక డైమండ్ ఉండదు, జాకబ్ డైమండ్ దాని పేరు. వన్ ఎయిటీ ఫైవ్ క్యారెట్ అని ఎప్పుడన్నా విన్నారా? వన్ ఎయిటీ ఫైవ్ క్యారెట్ యొక్క డైమండ్ ని పేపర్ వెయిట్ గా ఉపయోగించేవాడు. అంత హుందాతరితనం ఇంకా ఎవరు కూడా ప్రదర్శించలేదు. అలాంటి వ్యక్తి ఆనాడు బనారస్ లో ఉన్నటువంటి హిందూ యూనివర్సిటీ, అలీగఢ్ లో ఉన్నటువంటి ముస్లిం యూనివర్సిటీ కూడా చాలా పెద్ద మొత్తంలో విరాళాలు ఇచ్చినటువంటి వ్యక్తి. ఆయన బడ్జెట్ లో లెవెన్ పర్సెంట్ ఎడ్యుకేషన్ కోసం ఖర్చు పెట్టినటువంటి వ్యక్తి. ఆయన కాలంలోనే ప్రాథమిక ఎడ్యుకేషన్ స్త్రీ పురుషులకు తప్పనిసరి అని ఒక రూల్ వచ్చింది. అలాంటి మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ఎప్పుడైతే ఇండియా యొక్క గవర్నమెంట్ ఏర్పడిందో, ఇండియా గవర్నమెంట్ ఏర్పడినప్పుడు ఇండియా యొక్క టోటల్ ఎకానమీ ఎంతో తెలుసా? వన్ బిలియన్ డాలర్లు. కేవలం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ యొక్క దౌలత్ ఎంతంటే టూ బిలియన్ డాలర్లు.
తేదీ జనవరి ముప్పై రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం సాయంత్రం ఆరు గంటల పదిహేను నిమిషాలకు. స్థలం junior college ground, opposite R and B బంగ్లా, వేమారెడ్డి సర్కిల్, కదిరి. అంశం ముస్లిం ఉమ్మత్ యొక్క పూర్వం, ప్రస్తుతం, భవిష్యత్తు. ప్రసంగించబోయే వక్త ప్రముఖ మోటివేషనల్ స్పీకర్, గౌరవ డాక్టరేట్, Gold medalist, Pratibha Ratna award గ్రహీత Brother Siraj, founder president of Peace Message Foundation. స్త్రీలకు ప్రత్యేక ఏర్పాట్లు కలవు.